హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Aadhaar card ఉంటే చాలండి, మీకు ఒక అద్భుతమైన అవకాశం అనమాట. దేశవ్యాప్తంగా ఎవరికైతే ఆధార్ కార్డులు ఉన్నాయో వారందరికీ కూడా మరి ఆధార్ కార్డు ద్వారా ఎనభై వేల రూపాయలు అయితే రాబోతున్నాయి అనమాట. మరి ఆ వివరాలు ఏంటి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో చాలా బాగా అర్థమవుతుంది అనమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. దానిపైన క్లిక్ చేస్తే కనుక ఆల్ అనే ఆప్షన్ వస్తుందన్నమాట. అది పెట్ అది ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలాగే వీడియోకి మరి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ అద్భుతమైన అవకాశం ఏంటో వీడియో దగ్గర డీటెయిల్గా తెలుసుకుందాం పదండి. ఆధార్ కార్డు ఉంటే చాలండి. ఈ ఆధార్ కార్డు ద్వారా మరి మనకి కేంద్ర ప్రభుత్వం అయితే లోన్ అయితే ప్రొవైడ్ చేయబోతుందన్నమాట. ఇది చాలా అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. మరి ఆ లోన్ ఏంటి, మరి దానికి మనం ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలను అయితే చూసుకున్నట్టయితే కనుక దీనికి సంబంధించిన పేరు ప్రధానమంత్రి స్వనిధి యోజన పథకం అన పథకం అండి. పేదలు, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అదుపు చేస్తుంది, అమలు చేస్తుంది. తక్కువ వడ్డీకి రుణాలు అందించే పథకాలు కూడా చాలా ఉన్నాయండి. ఈ పథకాల గురించి చాలామందికి ప్రజలకు తెలియక వాటిని ఎలా వినియోగించుకోవాలో కూడా వాళ్ళకి తెలియట్లేదు. అంటే మనకి పథకం గురించి తెలిస్తేనే కదా మరి మనం దానికి మనకు అవసరమైనప్పుడు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. చాలామందికి కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రకరకాల ప్రభుత్వ ఆ పథకాలు అయితే అమలు అవుతున్నాయండి. చాలా మనలో చాలామందికి ఈ పథకాలు ఏంటి, ఎప్పుడు అమలు అవుతాయి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలు చాలామందికి తెలియక మరి వచ్చిన అవకాశాన్ని కూడా వినియోగించుకోలేకపోతున్నారనమాట. ఇలాంటి పథకాల గురించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్గా అప్డేట్స్, న్యూస్ అనేవి కంపల్సరీగా ఉంటాయన్నమాట. తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. మరి ఇక వీడియో వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్టయితే కనుక అర్హులైన వ్యక్తులు తమ ఉపాధిని పెంచుకోవడానికి లేదా కొత్త ఉపాధిని ప్రారంభించడానికి ఈ పథకాల ద్వారా రుణాలు అయితే తీసుకోవచ్చండి. అటువంటి పథకం ప్రధానమంత్రి స్వనిధి యోజన పథకం లేదా పిఎం స్వనిధి యోజన పథకం. దీని ద్వారా లక్ష రూపాయల వరకు రుణం పొందవచ్చు అనమాట. ఎనభై వేలు కూడా మనకి ఆధార్ కార్డు ద్వారా మాత్రమే లభిస్తాయండి. మీకు ఎలాంటి క్వాలిటీస్, ఎలాంటి అర్హతలు ఉండాలంటే మీకు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందండి. ఏదైనా చిన్న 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 వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు కదండి, అలాంటి వారి కోసం పెట్టుబడి కోసం అని చెప్పి బాగా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ అమౌంట్. దీంతో పాటుగా ఎవరైనా కొత్తగా ఉపాధిని వెతుక్కునే వాళ్ళు లేకపోతే ఏదన్నా కొత్తగా సొంతంగా వ్యాపారం చేయాలనుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ పథకం అయితే. కేంద్ర ప్రభుత్వం పథకమైన ప్రధానమంత్రి స్వనిధి యోజన గురించి ప్రధానమంత్రి మోదీ గారు స్వయంగా చాలాసార్లు ప్రస్తావించారు. వీధి వ్యాపారులు, చిన్న వ్యాపారుల ద్వారా వారి యొక్క జీవనోపాధి పొందే వారికి ఆర్థిక సహాయం అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. పిఎం స్వనిధి యోజన ప్రారంభంలో వీధి వ్యాపారం కోసం మాత్రమే ప్రారంభించబడింది. తర్వాత ఈ పథకం యొక్క పరిధిని విస్తరించారండి. ఇప్పుడు చిన్న చిన్నగా కూరగాయల నుంచి పండ్ల వ్యాపారాలు చేసుకునేవారు, వీధి వ్యాపారాలు నిర్వహిస్తున్న వ్యక్తులకు ఈ పథకం కిందకు వస్తారన్నమాట. వీరికి ఎనభై వేల వరకు రుణం వస్తుందండి. ఈ పథకం కింద మీరు మీ యొక్క ఆధార్ కార్డు చూపడం ద్వారా తక్షణమే లోన్ పొందవచ్చు అనమాట. ఈ పథకం కింద వీధి వ్యాపారులకు మూడు దశల్లో రుణాలు అందజేస్తారు. మొదటి దశలో పదివేలు ఇస్తారండి. సరిగ్గా చెల్లించిన తర్వాత ఇరవై వేలు ఇస్తారు. ఇది కూడా మీరు సరిగ్గా చెల్లిస్తే లక్ష రూపాయల వరకు రుణం పొందవచ్చండి. తర్వాత మీకు యాభై వేల రూపాయల వరకు మంజూరు చేస్తారన్నమాట. మొత్తం రుణం మీకు ఎనభై వేల రూపాయల దాకా వస్తాయి. ఈ మూడు దశల్లో రుణం తీసుకోవడానికి మీరు ఎటువంటి హామీ కూడా చూపవలసిన అవసరం లేదు. కేవలం ఆధార్ కార్డు మాత్రమే కలిగి ఉండి ఈ పథకంలో ప్రభుత్వం సబ్సిడీ కూడా అందజేయడం మరొక విశేషం అన్నమాట. వీధి వ్యాపారాలు తీసుకున్న రుణాలను చాలా తక్కువ వడ్డీ రేట్లకు మరియు సులభమైన వాయిదా పద్ధతిలో తిరిగి చెల్లించవచ్చు. క్యాష్ బ్యాక్ మరి సంవత్సరానికి పన్నెండు వందల రూపాయలండి. ప్రధానమంత్రి స్వనిధి యోజన కింద ఏడు శాతం వడ్డీ రాయితీ కూడా అందించబడుతుంది. ఇది కూడా కాకుండా డిజిటల్ లావాదేవీలు ప్రోత్సహించడానికి సంవత్సరానికి పన్నెండు వందల రూపాయలు కూడా మీకు ఎక్స్ట్రాగా క్యాష్ బ్యాక్ రూపంలో మీకు రా వస్తాయన్నమాట. దీనికి ఎవరు అర్హులు అనేది ఒకసారి చూసుకున్నట్టయితే వీధి వ్యాపారులు ప్రధానమంత్రి స్వనిధి యోజన పథకం కింద రుణం పొందడానికి అర్హులండి. మొదటిసారిగా చిన్న వ్యాపారాన్ని ప్రారంభించే వ్యక్తులకు ఈ యొక్క పథకం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రధానమంత్రి స్వనిధి యోజన చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రోడ్డు ప్రక్కన దుకాణాలు ఏర్పాటు చేసుకునే వారికి వర్కింగ్ క్యాపిటల్ అవసరాలను అయితే ఇది తీరుస్తుంది అనమాట. రుణం ఎలా పొందాలి, ఏ ఏ పత్రాలు కావాలి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఏదైనా ప్రభుత్వ బ్యాంకుకు వెళ్ళవచ్చు. అక్కడ ఒక ఫామ్ ఉంటుందండి. ఆ ఫామ్ తీసుకుని అందులో మీ సమాచారాన్ని పూర్తి చేయాలి. మీరు రుణం తీసుకుంటున్న వ్యాపారాన్ని ఏ వ్యాపారం అయితే చేయాలనుకుంటున్నారో ఆ వ్యాపారం యొక్క పేరును కూడా అందులో మెన్షన్ చేయాలన్నమాట. మీ వద్ద Aadhaar card, address proof, bank account number ఉంటే సరిపోతుందండి. ధృవీకరణ తర్వాత మీకు లోన్ డబ్బు అనేది మీ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది చాలా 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 చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అండి. కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు, వీధి వ్యాపారస్తులు ఉంటారు కదండి, పూల వ్యాపారాలని, పళ్ళ వ్యాపారాలని, అలాగే ఇంకా కూరగాయల వ్యాపారాలని, చాలా రకరకాల వ్యాపారాలు వీధి వ్యాపారస్తులు అయితే ఉంటారు. చిన్న చిన్నగా చెప్పుల వ్యాపారం చేసుకునేవాళ్ళు, చిన్నగా బట్టల వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, లేకపోతే డెకరేషన్ ఐటమ్స్ కూడా మనకి రోడ్ల మీద పెట్టి అమ్ముకుంటూ ఉంటారు కదండి. అలాంటి వారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. లక్ష రూపాయల వరకు మనం బయట అప్పు తెచ్చుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలంటే కనుక చాలా బాగా మనకి వడ్డీలు అనేవి మీద పడిపోతూ ఉంటాయి. మరి ఈ పథకాన్ని అయితే వినియోగించుకుంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారు ఉంటారో వారందరికీ దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. కేవలం మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే చాలు, బ్యాంకు వారైతే మీకు లక్ష రూపాయల వరకు ఈ రుణాన్ని పొందే అవకాశం అయితే ఇస్తున్నారనమాట. ఇంకెవరికైనా మరి వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక తప్పకుండా వీడియోలో చెప్పిన విధంగా అప్లై చేసుకోండి. దీంతో పాటుగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. మీతో పాటు ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది కదా. ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.